హ్మ్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్, ప్రధాని నరేంద్ర మోదీ గాని, లేదంటే హోమ్ హోమ్ మినిస్టర్‌ది గాని, అక్కడున్న కొంతమంది కేంద్ర మంత్రులది, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీళ్ళందరూ అపాయింట్మెంట్ తీసుకుంటాను, దీనిపైన ఫిర్యాదు చేస్తాను అన్నారు. కానీ ఇదంతా జరగలేదు. దీన్ని ఏమంటారు? అంటే ఇది జరగకపోవడం వల్ల కూడా ధర్నా ఫెయిల్ అయింది అన్న వార్తలు వినబడుతున్నాయి.
ఇప్పుడు హోమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ తీసుకుని ఆయన నోటీస్లోకి తీసుకెళ్ళినా నేనైతే క్లియర్గా చెప్పగలను, ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు రాళ్ళు ఇచ్చి కొడితే లేదు, ఎక్కువ దేవం లేదు, వెళ్ళి ఇక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఏమవుతుంది? అంచేత వీటితో ఇది జరిగిపోతుంది అన్నది ఫెడరల్ సిస్టంలో ఉండదు. దేశంలో ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి హోమ్ మినిస్టర్ వచ్చి దీని మీద ఆధిపత్యం చలాయిస్తాడు అన్నది ఊహకందని విషయం, ఊహించడానికి కూడా అనర్హం అని చెప్తా.
హ్మ్.
కానీ రాష్ట్ర స్థితిగతుల్ని ఆ దృష్టిలోకి తీసుకెళ్ళడం, అంతదాకా ఢిల్లీ వేదికగా ఒక వెసులుబాటు ఇవ్వడం within span of one month నిడివిలోనే అన్నది క్వశ్చన్ చేయవలసిన విషయం.
దేశ స్థాయిలో. హ్మ్.
ఇప్పుడు మనం ఇది జరిగిందా జరగలేదన్న దానికన్నా జరిగింది పది మంది దృష్టిలోకి దేశవ్యాప్తంగాను ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ బీబీసీ లేదా దాంట్లోకి అటెన్షన్ తీసుకురాగలిగింది.
ఓకే.
ఇది క్వశ్చనబుల్ థింగ్.
హ్మ్. ఇది ఖచ్చితంగా జగన్ సక్సెస్ అనే చెప్పొచ్చు. అంటే ఓడిపోయిన తర్వాత అయినా.
సక్సెస్ అంటే ఇది జరగకపోతే కదా, జరిగింది కదా.
హ్మ్.
ఇప్పుడు నిన్న ధర్నా జంతర్ మంతర్లో ఫోటో ఎగ్జిబిషన్, వీడియో ఎగ్జిబిషన్ పది మంది దేశంలో ఉన్న ఎంత కాదన్నా కొన్ని రికగ్నైజ్డ్ ఎంపీ పార్టీ, ఎంపీలో ఉన్న పార్టీలు వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్స్ అక్కడ ఆకర్షించగలిగాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సక్సెస్ కాదని ఎలా అంటాం?
అంతే. అలాగే ఇప్పుడు ఇండియా కూటమి
ఇంకా అందులో ఇంకొక క్రెడెన్షియల్ ఏంటంటే, ఇండియా కూటమిని శాసిస్తున్న అపోజిషన్ లీడర్ కాంగ్రెస్ అయినా కాంగ్రెస్ అక్కడికి రాకపోయినా కాంగ్రెస్ని కాదని వచ్చారని కూడా గ్రహించగలిగారు.
ఐస్. అవునవును.
అంచేత ప్రత్యామ్నాయానికి వెసులుబాటు ఉందన్నది ఒక చర్చనీయాంశం కావాలి.
హ్మ్.
ముఖ్యంగా ఈ వచ్చిన వాళ్ళందరూ గవర్నర్ వ్యవస్థను క్వశ్చన్ చేశారు, వాట్స్ is responsibility అని.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
అది that is self an answer కదా.
హ్మ్. అలాగే మీరన్నట్టు ఇప్పుడు ఆహ్, కీలక పార్టీ అయిన కాంగ్రెస్ నుంచి ఎవరు రాలేదు. దానికేమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా? అంటే జగన్ సోదరు కాంగ్రెస్‌లో ఉండడం వల్ల, దీని వల్ల ఏమన్నా?
అలా ఆ విధంగా చూసుకుంటే కాంగ్రెస్ రాకపోవడం జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తిన పాలు పోసినట్టు.
అంతేనా?
ఎందుకంటే కాంగ్రెస్ అండ్ బీజేపీ ఏతర కూటమికి అతని దగ్గర ఒక వెసులుబాటు ఉంది వాళ్ళ.
హ్మ్.
ఇప్పుడు అదే కాంగ్రెస్ వచ్చింది అనుకోండి, ఎన్డీఏ బీజేపీ వాళ్ళు ఏం నమ్మరు, బీజేపీ వాళ్ళు వచ్చారు అనుకోండి కాంగ్రెస్ వాళ్ళు నమ్మరు.
అవును.
ఆ తలకైనా పీనికి ఎందుకు?
హ్మ్.
ఈ పడిదానికైనా ఏదో కూటమిలో ఉండొచ్చు కదా ఎలక్షన్స్ ముందే, లేదు కదా. సో దాన్ని జస్టిఫై చేయగలిగాడు.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే కాంగ్రెస్ రాకపోవడం వల్ల ఎన్‌డీఏ ఊపిరి పీల్చుకుంది అని చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
దానికి మీరు ఏదైనా చెప్పండి అమ్మా. ఇవాళ కోయిలేషన్ గవర్నమెంట్లు, ఇవాళ కాంగ్రెసే గవర్నమెంట్ ఫామ్ చేద్దామన్నా సమాజ్వాదీ పార్టీ లాంటిది, డిఎంకే లాంటి పార్టీ లేకపోతే ఏడిఎంకే పార్టీలు అన్ని వైటల్ రోల్ ప్లే చేస్తున్నప్పుడు ఎన్డీఏ కానీ ఐఎన్డీఏ కూటమిలకి వాళ్ళలోంచి ఒకళ్ళు ఎవరు మట్టుకాళ్ళు వచ్చి సంఘీభావాలు చెప్పినప్పుడే that itself is an indication.
హ్మ్. హ్మ్. హ్మ్.